శ్రీ సద్గురుభ్యో నమః. కదలనిది కదిలెనన్నను ముదమున వినదగదు వారి ముచ్చట నెపుడున్. కదలిన కదలనిదెట్లగు అదిగావున కదలదనుచు నమ్మదగు సుమీ. శ్రీ శివరామ దీక్షితీయమను బృహద్వాశిష్ఠము అచలబోధ సిద్ధాంతము సాందీప వాక్యములు. ఈ బోధ గలవారు కాలిన నులక వంటి వారు. చూచేటందుకు ఉన్నట్లు ఉన్నది గాని ఏ పనికి అక్కరకు రాదు. ఆత్మైక శరీరరహిత యస్వాత్మ శరీరమితి శృతే. గురువాక్యము చేతనే వినేది, అడిగేది, చెప్పేది పోయెను. ఈ శరీరమందు లేనిది అడగదు, వినదు, చెప్పదు. వంచన రహితమైన శిష్యుడు వచ్చి అడిగితే చూతాము. మంచివారు ఈ శరీరమందు లేక అంతటా చలించక ఉందురు. ఈ శరీరమందు లేని స్వరూపాంబర నిర్గుణం ఉండును. జీవేశ్వరులకు మూలము లేకపోయెను. అదే అంటే మూలమాయతోటి పోయినది. సర్వకాలం ఒక్క తీరే ఆయను. శూన్యమనే వ్యాపకము లేకపోయెను. స్వతసిద్ధమై అచలమే నిలిచెను. శ్రీ తానే తాను అనే అనుభవము లేకపోయెను. ఈ శరీరమందు ఉన్నది లేకపోవటమే పరమశాంతి. గురువాక్యము చేత బ్రహ్మభ్రాంతి లేకపోయెను. త్రిపుటికి మూలము లేకపోయెను గనుక అదే భ్రాంతి లేని పరిపూర్ణము. ఈ శరీరమందు ఉన్నదనే భ్రాంతి పోయెను. తనకు తానే అంతటా ఉండెను. ఆది మధ్యాంత శూన్యమాయెను. ప్రయత్నము చేసేది పోయెను. గురుస్వామి మహత్తు ఏమని చెప్పవలెను? శక్యము కాదు. దీనికి బదులు లేదు. అక్కడ జ్ఞప్తి అంటివా ఎరుకలేదు. ఆ జ్ఞానమునకు మూలమే లేకపాయెను. అందుకే ఎరుక మరుపులు లేనిది ఈ శరీరమందు లేకనే ఉండెను. ఈలాగు చెప్పిన వారికంటే అధికులు లేరు.
ఈ శరీరమందు లేక ఉన్న వారి కంటే అధికులు లేరు. ఇదే పరమరహస్యం. ఉన్నది అనేది లేదనేది లేకపోయెను. అప్పుడు ఉండేదే ఉండే, సర్వకాలం ఒక్క తీరే. దేవతా భ్రాంతితోటే దయ్యం విడిచిపోయెను. గురువాక్యము ఇటువంటిది. ఉన్నది అంటివా ఎరుక ఎరగదు, లేదంటివా ఎరక లేదు. ఈ శరీరమందు లేక ఉన్నది మాటే ఆడదు. చూచుట ఎలాగూ ఉండి నీ వినికిడి ఎవరికి? గురువాక్యం చేత ఈ శరీరమందు ఉన్నది పోయెను కనుక లేనిది లేకపోయెను. ఉన్నది ఎన్నటికి చలించదు, రాదు పోదు. ఇటువంటిది శరీరమందు ఉన్నవారి కంటే వేరే. అదే అది. అందుకే క్రియాశూన్యుడు. కర్మానకు మూలం లేదు గనుక సర్వకాలం క్రియాశూన్యమే. అవస్థలకు మూలము లేదు గనుక సర్వకాలం ఒక్క తీరే. జగద్వ్యాపకము జగత్తుతోటే పోయెను. వ్యాప్యా వ్యాపకానకు వేరే ఉన్నాడు. ఈ శరీరమందు లేక అంతటా ఉండును. అదే ప్రకాశరహితము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు మూలం లేకపోయెను. అత్యంత విలక్షణమే ఉన్నది. విలక్షణం సూర్యుని యందు చీకటి లేనట్లే శరీరమందు లేని నిజమందు సర్వకాలము పోయెను. విద్యా విద్యలకు ఉన్నది మూలంగాక ఉన్నదాని యందు నిప్పునకు చెగలు చెదలు తగిలినట్లు విమర్శనారూపిణి అయిన విద్య తగిలి ఉన్నది. అది స్వతసిద్ధమై తనకు తానే ఉన్నది. అక్షర పరబ్రహ్మము కంటే వేరే నిజస్వరూపం. అందుకే ఈ శరీరమందు లేక ఉన్నది. అహం బ్రహ్మము అనే అనుభవము లేనిదే నిజస్వరూపము. ఈ శరీరమందు ఉన్నది లేక ఉన్నది కనుక గురువాక్యము చేత కల్పనారహితమాయను. అనుభవము లేనిదే అనుభవము. సర్వకాలం ఒక్క తీరే కనుక అహం బ్రహ్మస్మి అనే అనుభవము లేకుంటే ఈ శరీరమందు లేకున్నట్లే ఉండును. ఉన్నది కార్యము కాదు, కారణము కాదు.
ఈ శరీరమందు లేక ఉన్నది కనుక ఈ శరీరమందు ఉన్న సాక్షిని మాయారహితం అయినదే అచలమనే పరిపూర్ణం. ఈ శరీరమందు లేని దానికి ధ్యానం ఎన్నటికీ లేదు. సకల చింతలు గలది పోయే పరబ్రహ్మ లేకనే కావలెను. ఈ శరీరమందు లేకనే ఉన్నది గనక అహం బ్రహ్మస్మి అనే అనుభవమే మూలమాయ అనే చైతన్యం అని ఎరిగేది. సర్వాన్ని గుర్తెరిగినది గనుక అదే పరిపూర్ణము చైతన్యము, దానికంటే మాయ వేరే కనుక అదే సర్వానకు అధిష్టానము, సర్వానకు అదే కార్యకారణమును. ఈ శరీరమందు ఉన్నది లేక ఉన్నది ప్రకృతి పురుష రహితమైనది గనుక అంతటా ఉన్నది ఈ శరీరమందు ఎన్నడూ లేదు. పరిపూర్ణ చైతన్యమే మూలమాయ అని గుర్తెరిగేది. చైతన్యం ఉన్నదనే భ్రాంతి వివర్తము, ఉన్నదానికంటే వేరే ఉన్నట్లుగా తోస్తుంది గనక పరబ్రహ్మమే వివర్తము. ఈ శరీరమందు వికారములు లేవు గనుక మూలమాయ ఉన్నట్లు తోచితే ఉన్నదాని యందు దానికే తోచును. మూలమాయతీతం శూన్యం చేసిన వారు సాందీపులనుకోవలెను. లేకపోయినా వారి శిష్యుడు శ్రీకృష్ణుడనే భగవానులేమో అనుకోవలెను. వారే గురువులు, వారే శిష్యులు. రాముడు శిష్యుడు కాడు, వశిష్ఠుడు గురువు కాడు. కోటి విధాలు విచారించిన వారితోనూ సమానము కాదు. బ్రహ్మైవ వివర్తనము. ఈ శరీరమందు లేక ఉన్నదానికి సంకోచము లేదు, వికాసము లేదు. బ్రహ్మమనే తమస్సు తోచెను. ఉన్నదానికి తోచేది లేదు, ఉన్నదానికి సమానమైనది లేదు. ఈ శరీరమందు లేక ఉన్నది గనక బ్రహ్మము అన్నా, మాయ అన్నా, ప్రకృతి అన్నా, అవిద్య అన్నా, అజ్ఞానమన్నా ఒక్కటే. మూడు గుణములకు మూలము ఎన్నటికీ లేదు. ఈ శరీరమందు లేక ఉన్నది సగుణము కాదు, నిర్గుణము కాదు, అదే అది. ప్రకృతి పురుషునికి వేరు ఎన్నటికీ కాదు. సగుణమే నిర్గుణము, నిర్గుణమే సగుణము. గుర్తెరిగేది మహామాయ, అదే అజ్ఞానత్రయమని గుర్తెరుగుమా. అదే స్వరూపాసంధానము.
అహం బ్రహ్మస్మి అనే పరబ్రహ్మానుభవము అదే మహామాయ. నిజమందు లేకనే తోచేది వివర్తనం. అది ఎలాగు ఉన్నదంటేను సూర్యుని యందు చీకటి ఉన్నట్లు, ఉక్కు స్తంభాన్ని పురుగు తొలిసినట్లు తొలుస్తుంది, నిప్పునకు చెదలు తగిలినట్లు తగిలింది. ఇంతే కాని ఈ శరీరమందు లేక ఉన్నదానికి ఒక్కటైన వికారం లేదు. జన్మకర్మలు లేవు గనుక అది సాందీపునికే ఎరుక. తరువాత కృష్ణస్వామికే కాని మరి ఒకరు ఉన్నారని తోచదు. అదే అంటే జ్ఞాన వైరాగ్యాలు భ్రాంతితోనే ఉన్నట్లు తోస్తుంది. అహం బ్రహ్మస్మి అనే అనుభవము నిశ్చయమైతే బుద్ధిమంతులైన వారు అదే మూలమాయ అని గుర్తెరగవలెను. బ్రహ్మభ్రాంతి ఎంత పర్యంతముండునో అంత పర్యంతము మాయారహితము కాదు. దీని మహిమ చెప్పచౌక్యము కాదు. లేనిది ఒకటి ఉన్నది సంఖ్యకు రాదు గనుక పరబ్రహ్మమున్న తోచదు. గురువాక్యము చేత తొలుగును. ఉన్నదాని యందు ఈ గుర్తెరిగే చైతన్యము లేక ఉన్నట్టే ఉండి బ్రహ్మాది దేవతలు ఉన్నారని తన వంటి వారితో చెప్పుకుంటూ ఉంటుంది. గురువు కలిగితే సూర్యుని యందు చీకటి లేనట్టే ఎన్నటికీ లేకపోవును, లేకనే ఉన్నట్టు ఉండును. ఉన్నది పుట్టని చావనిది గనుక ఉత్పత్తికి మూలము ఎన్నడూ లేదు. గురుకృప కలిగిన దాకా సృష్టి భ్రాంతి తప్పదు. అటు తర్వాత నిర్ణయమే లేదు, రెండోది లేదు గనుక బోధోహి భయహేతు అని ఉన్నది గనుక ద్వితీయ ద్వే భయం భవత్ అని శృతి ఉన్నది గనుక అభేదమే భేదమనుకోండి. బ్రహ్మమే మాయా అహంకార స్వరూపము గనుక అదిగాక జగద్విలక్షణమైనది సాక్షి. మాయామయమే విశ్వము, బ్రహ్మమే జగత్తు, జగత్తే బ్రహ్మము. అందరూ ఈ గుర్తెరిగే చైతన్య స్వరూపులే. అందుకే ఆత్మ, అందుకే గురువాక్యము లేక బ్రహ్మభ్రాంతి పోదు. గురువాక్యము కలిగితే అప్పుడే బ్రహ్మభ్రాంతితో కూడా జగద్భ్రాంతి సర్వకాలం లేకపోవును. అందుకే గురువాక్యము కంటే అధికము లేదు.
అటు తరువాతది ఉన్నదే ఉన్నది, సర్వకాలం ఒక్క తీరే. ఈ శరీరమందు ఉన్నది లేక ఉన్నది గనక నిజస్వరూపం. ఈ గుర్తెరిగే చైతన్యము పుట్టకమునుపే స్వతసిద్ధమై చలించక పరిపూర్ణముగానున్నది. గురువాక్యము చేత సకల సంశయ రహితము తనకు తానే అవును. అది వారి శిష్యులకే కాని మరి ఒకరికి వారి ప్రభావం తెలియదు. చైతన్యమే రెండు, సగుణ నిర్గుణము. నిర్గుణమును చైతన్యమనే మాయోపాధి. గుర్తెరిగే మాయోపాధి లేనిది శుద్ధమనే నిర్ణయము. శుద్ధము కంటే అధికము లేదు. చైతన్యమనే మాయకే శబలమనే సంజ్ఞ. ఈ గుర్తెరిగే చైతన్యమే సగుణ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మమున్ను. ఇరవై ఐదోది పరమాత్మ, అదే పరమ పురుషుడు. పురుషుడు ప్రకృతితోటి పోయే గనుక ఈ శరీరమందు ఉన్నది లేకపోతే ఉన్నది సర్వత్రా ఉన్నది. ఈ శరీరమందు ఎప్పుడు లేదు. వ్యాప్యావ్యాపకము కంటే వేరే కనుక అనుభవము లేకనే స్వతసిద్ధమై ఉండును. అదే అంటే యస్మాతక్షరమతీతోహ అక్షరాదపిచోత్తమ అని భగవద్వాక్యం ఉన్నది గనుక అక్షర పరబ్రహ్మము కంటే వేరే అని సిద్ధాంతం. ఇంతే కాదు, క్షేత్రజ్ఞాఖ్యాత్మన అక్షరాదపిచోత్తమ మూల ప్రకృతి కంటే వేరే నిజస్వరూపము. ప్రకాశము లేని ప్రకాశము నిజానకు స్వభావము. ఆ పరబ్రహ్మము నిజము వలనే అత్యంత గురు సాంప్రదాయ రైతులకు తోచును. ఆ నిజము శబ్దాతీతం అయి ఉన్నదానికి ఏమి తోచదు. ఈ శరీరమందు ఉన్నది లేక ఉన్నది గనక ప్రవృత్తికి మూలం లేదు, నివృత్తికి మూలం లేదు. గురు సామర్థ్యము చేత ఉన్నదానికి సామర్థ్యము లేదు. అదే అది గనుక ముగ్గురికి మూలం లేదు. ఎరుకే పరమేశ్వరుడు, ఎరుకే మహత్తత్వం, దానికి మూలము శూన్యం. అవతారాలకు మూలము శూన్యము. ఎరుకే అవ్యాకృతం. అందుకే జ్ఞాన సామర్థ్యము ఎరుకకే, ఇచ్ఛాశక్తి క్రియాశక్తి కద్దు. ప్రపంచములో ఎరుక కన్నా అధికమైనది లేదు.
జ్ఞానానికే సకల సామర్థ్యాలు గలవు. దాని చేతనే వెర్రివాణ్ణి చేసే. గురుకృప చేత గాని ఆ వెర్రి తిరగదు. సాందీపుని వంటి గురువు కావలి. కృష్ణస్వామి వంటి శిష్యుడు దొరికితే ఆ వెర్రి తిరుగుతుంది. ఎరుకకే త్రిపుటి అనే సంజ్ఞ. సకల సంకల్పాలు ఎరుకకే. గురుకృప చేత మూలమాయ సర్వకాలం లేకపోవును. ఎరుకలోనే సర్వం తోచును. అవస్థలకు మూలము ఎరుకే. సర్వం జ్ఞప్తి అనే మాయ అని దృఢం. సూర్యుని యందు చీకటి లేనట్లు నిజమందు ఒక్కటి అనేది రెండు అనేది ఎన్నడూ లేదు. మరి ఏమి ఉన్నదంటే అహం బ్రహ్మస్మి అనే మూలమాయ, క్షేత్రజ్ఞ స్వరూపం అనే మూలమాయ గనుక ఇరవై ఐదో తత్వమనే ఆత్మ, ఈ ఆత్మనే పరబ్రహ్మ స్వరూపము అన్నారు. అయమాత్మ బ్రహ్మ అనే శృతి ఉన్నది గనుక పంచవింశ ఆత్మభవతి అనే శృతి ఉండనే ఉన్నది. ఇరవై ఐదో వాడు జీవుడును, ఈశ్వరుడే జీవుడు, జీవుడే క్షేత్రజ్ఞుడనే జీవాత్మ, జీవాత్మే అక్షర పరబ్రహ్మము. ఈ అక్షర పరబ్రహ్మమును ఈ శరీరమందు లేకుండా ఎవరు చేతురో వారే సాందీపులు. ఈ శరీరమందు లేక అంతటా ఎవరు ఉన్నారో వారే అక్షర పరబ్రహ్మము కంటే అతీతులు. వారికి పరబ్రహ్మము ఉన్నది అనే భ్రాంతి ఎన్నడూ లేదు. అది ఎలాగంటే ఉన్నది దేహాకారం ఎన్నటికీ కాదు గనుక ఉన్నది ఉన్నట్లే ఉన్నది. ఈ శరీరం లేదు గనుక ఈ శరీరమందు ఎన్నడూ లేదు. స్వతసిద్ధమైన పరిపూర్ణము ఎందులో ప్రవేశిస్తుంది? ఎక్కడికి పోవును? మరల ఎక్కడికి వస్తుంది? గురువాక్యం చేత ఈ శరీరమందు ఉన్నదాన్ని సర్వకాలం లేకుండా చేసేది గనుక ఒక్కటైనా భ్రాంతి లేకపోయే, ఇంతకంటే అధికం లేదు. ఈ గుర్తెరిగే మూలమాయ ఎలాగ ఉన్నదంటే సూర్యుని యందు చీకటి ఉన్నదన్నట్టు ఉండి ఉక్కు స్తంభాన్ని పురుగు తొలిచినట్టు తొలుస్తూ నిప్పుకు చెదలు తగిలినట్టు పట్టి ఉన్నది. ఇటువంటి దాన్ని లేకుండా చేతామని ప్రయత్నమే ఉన్నదానికి విఘ్నము.
ఎలాగైనా కానీ గురువు లేక నివారణము కాదు. అందుకే శ్రీకృష్ణస్వామి సాందీపుని వద్దకి పోతే దృష్టాంతాలు చెప్పంగానే ఈ శరీరమందు లేక సర్వత్రా మరల ఉన్నాడు. అయ్యి కట్టెల మోపులు మోసినాడు. అలాగే బలరాముడు, కుచేలుడు విశిష్టాదుల కంటే పెద్దలు బ్రాహ్మణులు కనుక సదాచార సంపన్నులు గనుక వారికి తల్లిదండ్రి లేక దేవతాభ్రాంతి లేక అగ్రవర్ణ సంబంధము లేక ఉన్నారు గనుక కలవు. దాని చేతనే వెర్రి చేసే గురుకృప చేత గాని ఆ వెర్రి తిరగదు. కృష్ణస్వామి వారిని విచారిస్తే స్వామి అనుకున్నాడు గనుక సాందీపుని కంటే ఎవ్వరు అధికులు లేరు. స్వామి ఎలాగూ ఉన్నాడో అలాగే కనుక్కున్నాడు కనుక తమరు అలాగే ఉన్నారు. ఇద్దరికి ప్రపంచం ఉన్నదని ఎరకలేదు, లేదని ఎరకలేదు, దాని స్పర్శ లేదు. ఈ శరీరమందు ఉన్నది లేక ఉన్నారు గనుక లేనిది లేక ఉన్నారు. అలాగే ఎవరికి సూచన అయితే వారల్లా అటువంటి వారే. భావాభావ వివర్జితం అని ఉన్నది గనుక అందుకే ఇరవై ఆరో వాడు ఎలాగూ ఉన్నాడో అలాగే ఉన్నాడు. సాక్షిని మాయ సర్వకాలం లేక ఉన్నాడు. వారికి ఇరవై ఐదో వాడు సూర్యుని యందు చీకటి లేనట్టే సర్వకాలం లేక ఉన్నారు. వారికి ఉక్కు స్తంభాన్ని తొలిచేటందుకు పురుగుకు శక్యం కాదు. అలాగే ఈ మూలమాయ వారిని చలింపచేసేటందుకు శక్యం కాదు. నిప్పుకు చెదలు పట్టేటందుకు ఎలాగు శక్యము కాదో అలాగే వారిని చెడగొట్టేటందుకు శక్యము కాదు. ఉన్నది ఉన్నట్లే ఉన్నది గనుక అది వ్యాపకము కాదు, వ్యాప్యము కాదు. కనుక అది కారణము కాదు. కారణం కాదు కనుక ఈ శరీరమందు ఎన్నటికీ లేదు. ఆది మధ్యాంత శూన్యం కనుక నిజభక్తులకు బంధమోక్ష రహితము చేసును. నిజ వస్తువు నిత్య నిర్గుణ నిరాకారం. జ్ఞానం లేదు కనుక వ్యవహారానికి మూలం లేకపోయెను. వ్యవహారము లేనిది నిజస్వరూపం.
మునిగిన వాణ్ణి తీసి బయట వేయవలెను. మేలుకొన్నవాడు నిద్రపోయిన వాణ్ణి లేపవలెను. గురువాక్యం చేత భ్రాంతి లేని వారికి నిద్ర లేదు, జాగ్రత్త లేదు, స్వప్నం లేదు, బ్రహ్మానుభవం లేదు. సర్వకాలం ఒక్క తీరే కనుక శరీరమందు ఉన్నది లేక ఉన్నది గనుక సర్వకాలం పరిణామ వికారము లేక ఉన్నది. ఉన్నది దేహాకారము ఎన్నటికీ కాదు. ఈ శరీరమందు సూర్యుని యందు చీకటి లేనట్టే జ్ఞానము ఇందు లేదు. అది లేకుంటే శుద్ధ సంజ్ఞ మహా అద్వైతమే శుద్ధం అనిపించుకుంటుంది. ఈ గుర్తెరిగే చైతన్యమే అహంకారం. ఇది లేకుంటే నిరాంకారం. ఈ శరీరమందున్నది లేదు గనుక దృష్టాంతం లేదు. ఒక్కటి లేని ఒక్కటి గనుక ఉన్నది ఎరుగదు. అందుకే ఎరుక తానుగాడు. ఆ ఎరుక సూర్యుని యందు చీకటి ఉన్నట్టున్నది. ఎరుకే అంతఃకరణము గనుక అభేద జ్ఞానం లేని శుద్ధం. ఎరుకే లింగ శరీరం. ఈ దేహము వల్లను ఎరుక పుట్టెను. సత్వాత్ సంజాయతే జ్ఞానము అని ఉన్నది గనుక గురుకృపచేత సూర్యుని యందు చీకటి పోయినట్లు లేకపోవును. అటు తరువాత ఒక్కటైన వికారం లేకపోవును. అవస్థలకు మూలము ఎన్నడూ లేదు. గురువాక్యం చేత సర్వాన్ని తీసుకుపోయెను గనుక ఎరుకే స్వస్వరూప అనుసంధానం. అదే మహాకారణ దేహం. సర్వాన్ని గుర్తెరిగే ఎరుకే తుర్యావస్థ. నేను ఎరుకగాను వికారం లేని దేహమునందు లేక సర్వత్రా ఉన్నది అని అనుకుంటున్నది. ఉన్నదానికి అభిమానం లేదు, ఉన్నదానికి స్థానం లేదు, ప్రమాణము లేదు, అప్రమాణము లేదు. ఈ శరీరమందు ఉన్నది లేదు గనుక గుణాలు లేనిది ఉన్నది. ఎరుక కంటే విశేషం లేదు. ఒక్కటైన వాసన లేనిది పరమానందం. గురువాక్యం చేత వాసనాక్షయము ఆయను. గురువాక్యము ఇటువంటిది. ఉన్నదానికి ఒక్కటైన అవస్థ లేదు.
సుఖదుఖరహితమాయను కనుక ప్రత్యగాత్మ అనే ఎరుకే అభిమాని. మహామాయ అనే క్షేత్రజ్ఞ స్వరూపము. సూర్యుని యందు చీకటి లేనట్టే ఈ శరీరమందు ఆత్మజ్ఞానము ఎన్నడూ లేదో ఉన్నదాని యందు బ్రహ్మ అనే మాట లేదు. ఎరుక ఎప్పుడు లేకపోతే అప్పుడే నామరూపం లేకపోవును. ఎరుక లేకుంటే జ్ఞానం లేదు, సర్వజ్ఞత్వం లేదు, కించిద్గత్వం లేదు, జ్ఞానము ఎన్నడూ లేదు గనుక ఏది ఉన్నదో అదే శుద్ధం. దానికి మొదలు కొనలేదు గనుక అదే అది. నామం లేదు, రూపం లేదు. ఈ శరీరమందు ఉన్నది లేక ఉన్నది గనుక సర్వకాలం అదే ఉన్నది. మాట్లాడదు, చూడదు. త్రిపుటి ఎలాగు ఉండి నీ వినుట ఎన్నడూ సంభవించదు. అందుకే ఈ శరీరమందు ఉన్నది ఎన్నడూ లేదు. ఉన్నదానికి అర్ధమాత్ర సంజ్ఞ. ఉన్నది కారణం కాదు గనుక కార్యాలకు మూలమెన్నడూ లేదు గనుక ఎరుకతోటే నాదం పోయెను. చిత్తే నాదం, చిత్తే కళ, చిత్తే బిందువు. ఒక్కటి లేకుంటే అనేకాలు ఎన్నడూ లేవు. ఈ శరీరమందు ఉన్నది లేక ఉండటమే శుద్ధ ప్రసాదము. ఎంగిలి అన్నం ఎన్నటికి కాదు. ఉన్నది ఎన్నడూ తినదు గనుక ఒక్కటి లేకుంటే అనేకాలకు మూలము ఎన్నడూ లేదు. బింబము లేదు గనుక ప్రతిబింబము ఎన్నడూ లేదు. ఈ శరీరమందు ఉన్నది లేక ఉన్నది గనుక వ్యవహారం కించిత్తు సంభవించదు. నిరాకార నిరాభాసమైన దానికి ఎలాగూ చెప్పను, శక్యం లేదు. కనుక ఏమి చెప్పకూడదు. సాధనము లేదు. భ్రమకు మూలం అహం బ్రహ్మస్మి అనే జ్ఞప్తి రూపము కనుక ఎన్ని చెప్పినా గురు సాంప్రదాయం లేక ఉన్నది ఉన్నట్టు పడదు. ఉన్నదాని యందు సూర్యుని యందు చీకటి లేనట్లే పరబ్రహ్మ స్వరూపము ఎన్నడూ లేదు. ఉన్నదానికి వికారాలు లేవు గనుక పరబ్రహ్మ స్వరూపం వంటిది ఎన్నటికీ కాదు. భ్రాంతికి మూలము అదే కనుక గుణత్రయానకు మూలము ఎన్నడూ లేదు. ఈ గుర్తెరిగే చైతన్యముకు మాయాజ్ఞానమని ఉన్నది. ఈ గుర్తెరిగే శరీరం కంటే వేరే నిజస్వరూపం తానే తానై స్వతసిద్ధమై ఉన్నది. ముఖ్య అరుంధతి వంటి నిరాలంబ స్థూలం అరుంధతితోటే ప్రయోజనం ఒడిసెను. ఈ శరీరమందు ఉన్నది గుర్తెరిగే చైతన్యం విసర్జించితే నిరాలంబమే స్వతసిద్ధము, సాక్షిత్వం నిషిద్ధమని గుర్తెరిగేది. స్థూల అరుంధతి వంటిది కనుక దానికి ప్రయోజనం లేదు.
ప్రయోజనము తీరెను, ముఖ్య అరుంధతి దొరికెను. కనుక ఇది జ్ఞాపకం వస్తే అదే చైతన్యము. అందుకే ఈ గుర్తెరిగే చైతన్యము అనే పరబ్రహ్మ నీవు కావు. అది లేకుంటే ఎలాగూ ఉన్నదో అదే నిజస్వరూపమనే అచలం. అది శుద్ధమని కీర్తి ఒక్కటైనా బాధ లేదు గనుక శుద్ధం గుర్తెరిగే చైతన్యమని నమ్మకుమా. ఇది మహారహస్యం, ఇంతకంటే అధికము లేదు. ఇది శ్రీ శివరామ దీక్షిత ప్రభావే వేదాంత విచారణే సాందీప వాక్యములు షష్టమ ప్రకరణం సంపూర్ణం.
శ్రీ సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.